తెలుగు చిత్రసీమలో నేను శైలజ సినిమాతో పరిచయమై మహానటితో స్టార్ హీరోయిన్గా ఎదిగిన Keerthy Suresh ప్రస్తుతం వరుస విజయాలతో దూసుకుపోతుంది. గతంలో ముద్దుగా బొద్దుగా కనిపించిన ఈ Keerthy Suresh ఇప్పుడు మాత్రం ఎంతో సన్నగా నాజుగ్గా మారిపోయింది. 8 నెలల వ్యవధిలో 10 కిలోల బరువు తగ్గిన Keerthy Suresh ఈ మార్పు వెనుక ఉన్న కారణాలపై ఆసక్తికర విషయాలను పంచుకుంది. ఏవైనా ట్రీట్మెంట్ తీసుకున్నారా అన్న ప్రశ్నకు తేలికగా అబ్బే అలాంటిదేమీ లేదండి అని సమాధానమిచ్చిన కీర్తి ప్రతిరోజు యోగా, టెన్నిస్ ప్రాక్టీస్, స్విమ్మింగ్ వంటి ఫిజికల్ యాక్టివిటీలతో బరువును కంట్రోల్లో ఉంచానని పేర్కొంది. ఆశ్చర్యకరంగా ఆమె ఎప్పుడు డైట్ను కఠినంగా పాటించలేదని చెప్పింది. తాను ఏది తినాలనిపిస్తే అదే తింటానని, అయితే ఆహారంలో మాత్రం ప్రోటీన్ మోతాదును ఎక్కువగా ఉండేలా జాగ్రత్త పడతానని చెప్పింది. ముఖ్యంగా రోజుకి గుడ్లసన, పన్నీర్, సోయా, పప్పు ధాన్యాలు వంటి ప్రోటీన్ రిచ్ ఆహారాన్ని తీసుకునేదాన్ని అని చెప్పిన కీర్తి తన బరువు తగ్గడంలో ఇవే కీలకంగా మారాయని స్పష్టంగా చెప్పింది. ఒక్కసారి మన శరీరానికి ఏది సూట్ అవుతుందో అదే గుర్తించి తినాలి, లేదంటే శరీరంలో అనేకమైన మార్పులు రావచ్చు అని కీర్తి అభిప్రాయపడింది. అందరికీ ఒకే విధమైన డైట్ సరిపోదని, వ్యక్తిగత శరీర అవసరాలను బట్టి డైట్ తీసుకోవాలని ఆమె వెల్లడించింది.